నమస్తే అండి అందరికీ. నేను హైదరాబాద్ నుంచి వచ్చినాను. నా పేరు మురళీకృష్ణ. ఇక్కడికి రావడం మెయిన్ ఉద్దేశం ఏంది అంటే, ఇక్కడ 5వ తారీఖు నుండి 11వ తారీఖు వరకు ఇక్కడ ఉచిత శిక్షణ కార్యక్రమం జరిగింది. అంటే ఇక్కడ మనకి తెలుగు, english, హ్యాండ్ రైటింగ్ ఇలా రకరకాల కోర్సులు ఇక్కడ నేర్పిస్తారనమాట. సో ఇక్కడ నేను ఎందుకు వచ్చినానంటే, మనం ఇంత చదువు చదివినా మనకి తెలుగు మాట్లాడతాము, తెలుగు చదువుతాము, అన్నీ చేస్తాము. కానీ ఎక్కడో రాయడం విషయంలో అన్నీ తప్పులు చేస్తున్నాం. సో ఇక్కడ చిన్నపిల్లలకే కాదు, పెద్దలకు కూడా అంటే చదవడం ఎలా, రాయడం ఎలా అనేది కూడా ఇక్కడ సారు శిక్షణ ఇస్తాడు. సో అది తెలుసుకొని నేను ఇక్కడ 1 వీక్ అంటే మనం ఉద్యోగం చేస్తున్నా సరే సెలవులు ఎట్లా ఒకటి అడిగి ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చినాక ఏంటంటే, అంటే మనం జనరల్గా అంటే మీడియాలలో మనం విన్నది వేరు, ఇక్కడికి లైవ్లో వచ్చి చూసేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడికి వచ్చి నేర్చుకుంటే, ప్రాక్టికల్గా నేర్చుకుంటే మీరు ఎక్కడ అంటే వీక్గా ఉన్నారు అంటే కొందరు రాయడంలో, కొందరు చదవడంలో ఇలా రకరకాలుగా ఉంటారు. ఇక్కడికి వచ్చి స్పెండ్ చేసి నేర్చుకుంటే మాత్రం 100%తో మీరు తిరిగి వెళ్ళొచ్చు. సో అలాంటి శిక్షణ, అలాంటి మెథడ్స్ ఇక్కడ తెలుగు కావచ్చు, హ్యాండ్ రైటింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో ఇక్కడ మనం 100%తో నేర్చుకుని తిరిగి వెళ్ళి మనకు కానీ మన పిల్లలకు కానీ ఇంకొకరి వరకైనా సరే మనం 100% కాన్ఫిడెంట్తో వాళ్ళకి చెప్పగలం. సో అలాంటి పర్ఫెక్ట్నెస్ ఇక్కడ మనకి ఇస్తున్నాడు సారు భాస్కర్ రాజు. ఇది తిరుపతిలో మనకి ప్రోగ్రాం ఉంటుంది. సో ఎవరైనా నేర్చుకోవాలని ఉద్దేశం ఉంది ఉంటే హ్యాపీగా రండి, చదువుకోండి, నేర్చుకోండి, వెళ్ళండి. Thank you.